గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నివాసం ఉంటున్న ఇల్లు కూలడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల తహసీల్దార్, కాంగ్రెస్ నాయకులు కలిసి కూలిన ఇండ్లకు ఆర్థిక సహాయం అందించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పలు గ్రామాలతో పాటు మండల కేంద్రంలో వర్షాలకు కూలిన ఇండ్లను తహసీల్దార్ మారుతిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీద్, నాయకులు కలిసి ఇండ్లను పరిశీలించి వెంటనే వారికి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీద్ మాట్లాడుతూ మూడు నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు మండలంలో పలు చోట్ల కూలీల ఇండ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తక్షణ సహాయం అందజేయాలని మండల తహసీల్దార్ ఆదేశాలు అందివ్వగా కూలిన ఇండ్లను తహసీల్దార్ మారుతిరెడ్డి కలిసి పరిశీలించి వెంటనే వారికి ఆర్థిక సహాయం అందజేసి వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కట్టుకునే అవకాశం కల్పించారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు Raju, A M C director Edaboina Prabhakar, Indiramma committee సభ్యులు లక్కం నాంపల్లి, కాంగ్రెస్ నాయకులు శంకర్, సోషల్ మీడియా రాజశేఖర్, ఆర్ఏ సత్యం తదితరులు పాల్గొన్నారు.
మరి గత పక్షం రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు గంభీరావుపేట మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాలలో మరి పెంకుటిల్లు ఏవైతే కూలిపోయి నేలమట్టమైనటువంటి వాటిని పరిశీలించి వారికి తక్షణ సహాయం అందించాలని నిన్న సాయంత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా పాలనా అధికారి సందీప్ కుమార్ ఝా గారి దృష్టికి నేను చరవాణి ద్వారా తీసుకువెళ్ళడం జరిగింది. వెంటనే మానవ హృదయం కలిగినటువంటి, మానవత్వ విలువలు కలిగినటువంటి, మానవత్వ విలువలు తెలిసినటువంటి మా పాలనాధికారి సందీప్ కుమార్ ఝా గారు వెంటనే స్పందించి ఆదివారం ప్రభుత్వ అధికారులకు సెలవు ఉన్నప్పటికీ కూడా వెంటనే స్పందించి స్థానిక తహసీల్దార్ మారుతి రెడ్డి సార్ గారిని ఈరోజు పంపించడం జరిగింది. వాస్తవానికి ఈరోజు మారుతి సార్ కూడా చాలా బిజీగా ఉన్నప్పటికీ పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు ఖచ్చితంగా మనం పోయి మనోధైర్యం కల్పించాలి. తక్షణ సాయం కింద మనం కొంచెం ఆర్థికంగా వాళ్ళకు సహకరిస్తే ఖచ్చితంగా వాళ్ళకు మనం మనోధైర్యం కల్పించిన వాళ్ళు అవుతామనేటువంటి ఆలోచన కొద్దీ ఈరోజు చాలా బిజీ ఉన్నప్పటికీ కూడా గంభీరావుపేట పేద ప్రజల కన్నీరు తుడిచడానికి వాళ్ళు రావడం జరిగింది. మరి ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇటువంటి సహాయాలు నిజంగా గతంలో కూడా గత ప్రభుత్వాలు కూడా చేయడం జరిగింది.